ప్రైజ్ లార్డ్ అండి.
Praise Lord sir.
అయ్యా అయ్యా అజయ్ బాబు గారా?
అవునండి,
అయ్యా అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్య గారు, బాగున్నారా?
బాగున్నానండి. ప్రైజ్ లార్డ్ అయ్యా.
అయ్యా అయ్యా
ఎవరు మాట్లాడేది ఎవరండి?
అయ్యా నా పేరు స్టిఫెన్ పాల్ అండి.
అయ్యా
మాది విజయవాడ పడమల్లంకండి.
అయ్యా అయ్యా
అయ్యా నేను మీ ఫాలోవర్ను సార్. అసలు నిజంగా మీ యొక్క వీడియోలు చూస్తా ఉంటే నాకు అలాగే వినిపిస్తూ ఉంటుంది.
అయ్యా
ఇక నేను అసలు ఏది పెట్టను, ఇక మీరు మాట్లాడేదే వింటా ఉంటాయి గారు.
అయ్యా అయ్యా thanks అయ్యా.
చాలా గొప్ప పని అయ్య గారు మీరు చేసే పని, నిజంగా అసలు ఎవ్వరు చేయలేనటువంటి సాహసం అయ్య గారు.
అయ్యా అయ్యా
నేను హైదరాబాద్ వస్తుంటాను అయ్య గారు. ఎక్కడ మన చర్చి ఎక్కడండి?
అయ్యా నేను ఖమ్మంలో ఉంటానయ్యా. ఖమ్మం.
ఖమ్మం మన చర్చు.
అవునయ్యా.
ఆహాహా అజయ్ బాబు గారు, మీతో మాట్లాడటం నాకు చాలా అదృష్టం సార్. నేను నాకు మా ప్రొడ్యూసర్ గారికి చెప్పాను, నేను మీ సినిమాల్లో కూడా పని చేస్తుంటానండి, మేకప్ మ్యాన్ గా పనిచేస్తున్నాను.
అయ్యో భలేవారయ్యా. అయ్యా
మీ వీడియోలు వినిపిస్తుంటాను.
అయ్యా
ఆయన హిందూ, ఇట్లా ఉంటదండి, ఇలా ఉంటది, ఇలా ఉంటది అని చెప్తే ఒకసారి కలుద్దామండి, ఆ విషయం ఒకసారి మాట్లాడదాం అని కూడా అన్నారండి.
అయ్యా అయ్యా
వీలైతే అయ్యగారు ఆయనతో కూడా ఒకసారి మీరు మోటివేషన్ ఏమైనా అవకాశం ఉంటే చూడండి అయ్యగారు.
అయ్యా
అయ్యా మిమ్మల్ని కలవాలంటే ఎట్లాగండి?
అయ్యా నేను ఖమ్మం టౌన్లోనే ఉంటాను అయ్యా. ఎప్పుడన్నా వచ్చినప్పుడు విజయవాడ నేను కాల్ చేస్తాను మీకు.
ఖమ్మం టౌన్ అండి.
అవునవునండి.
ఆహాహాహా. ఖమ్మంలోనే మన చర్చ్.
అవునయ్యా, ఖమ్మంలోనే.
చాలా అద్భుతమైనటువంటి పోరాటం అయ్యగారు.
అయ్యా
నేను చాలా ఇన్స్పైర్ అయ్యానండి మీ యొక్క పరిచర్యకి. ఎవ్వరు కూడా ఈ వాక్యం ఇలా చేయలేరు అని, ఇంత దమ్ముగా ఇంత డేరుగా చేయడం అంటే మామూలు విషయం కాదు కదా అయ్యగారు.
అయ్యా అయ్యా
నేను నాకు ఇంతకుముందు వికేఆర్ గారు అని ఒక ఆయన ఉండేవారు.
అయ్యా
ఆయన్ని ఒక్కసారి కలిశాను, మాట్లాడుతూ ఉండేవాడిని.
అయ్యా
ఇక మీ వీడియోలు చూసిన తర్వాత ఇక అంటే ఇక ధైర్యంగా వాక్యం చెప్పడం అనేది మీ దగ్గరే నేర్చుకున్నానండి నేను.
అయ్యా
ఇంతకుముందు మా చర్చి మీదకి వేరే వాళ్ళు వస్తే నేను ధైర్యంగా వాక్యాన్ని ప్రకటించగలిగా. ఆ స్ఫూర్తి మీరే ఇచ్చారయ్యా.
అయ్యా
నిజంగా ఇది చాలా అదృష్టం అండి
అయ్యా
అయ్య గారు, చాలా అదృష్టం అయ్య గారు. మిమ్మల్ని మాట్లాడటం కూడా నాకు చాలా అదృష్టం అయ్యా.
అయ్యో అయ్యో భలేవారయ్యా.
నాకు అయ్యా ఇప్పుడు చిన్నది ఏంటంటే అయ్యగారు, నేను చర్చి అనేది ఇందులో మన యేసు ప్రభుల వారి యొక్క ఇది పెట్టుకోవచ్చండి.
పెట్టకూడదయ్యా, విగ్రహం కదా.
అయ్యా
ఓకే ఓకే. మేరీ మాత కూడా పెట్టకూడదు.
పెట్టకూడదు అయ్యా, వాక్యానుసారంగానైతే పెట్టకూడదు. ఇక ఎవరిష్టం వాళ్ళది, మనం ఏం చేస్తాం అయ్యా.
అవునవునవును, ఎందుకంటే యేసు వారే చెప్పారు కదా, యెహోవారు ఏ విగ్రహం కొలవకూడదు, అటు వారికి సాగిలపడకూడదు, రాళ్ళతో కూడా చంపమని వాక్యం ఉందండి.
అవును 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 అవును
ఇది చాలా అదృష్టం సార్ నిజంగా. అదే నేను చెప్పానండి మా పక్కన వాళ్ళు కూడా ఇట్లా పెట్టకూడదు అని కూడా చెప్పాను.
మంచిదయ్యా.
ఈయన రంజిత్ ఫిరి గారు ఏంటంటే విగ్రహం కలవచ్చు, బొట్టు కూడా పెట్టుకోవచ్చు అనగానే వీళ్ళంతా కూడా అలా మారిపోయారండి.
అయ్యా
అది కూడా మీరు ఒక్కసారి దాని మీద కూడా ఒకసారి మీరు మాట్లాడాలి అయ్య గారు.
అయ్యా
ఎప్పుడన్నా వీడియో పెడతారా ఈ బొట్టు విషయం కానీ? ఈ మేరీమాత ఇప్పుడు గుణదల్లో మేరీమాత విగ్రహం పెట్టారండి అయ్యగారు.
అది అయ్యా
ఆ మేరీమాత గురించి కూడా ఒకసారి మీరు వీడియో పెట్టడం, లేదంటే మీరు కూడా విజయవాడ వస్తే మనం అంతా మేరీమాత అక్కడికి వెళ్ళి వాళ్ళకి చెప్దామండి. వాళ్ళు కూడా విగ్రహారాధన చేస్తా ఉన్నారు కదా,
అవును అవునయ్యా.
మరి దీని మీద మనం పోరాటం చేస్తే బాగుంటుందేమో సార్, ఒకసారి ఆలోచించండి అయ్యగారు.
అయ్యా
మరి ఎప్పుడైనా వస్తారా?
మంచిదయ్యా, నేను తప్పనిసరిగా కలుస్తాను మిమ్మల్ని. నేను జర్నీలో ఉన్నాను అయ్య గారు, నేను మళ్ళీ మాట్లాడతాను మీతో.
అదే అండి, మీరు ఎప్పుడు వస్తారో చెప్తే మాకు 40-50 మంది ఉన్నామండి పాస్టర్లో.
అయ్యా
అక్కడ గుణదల్లో మేరీమాత విగ్రహం తీపిచ్చేద్దామని.
అయ్యా నేను మీతో మళ్ళీ మాట్లాడతానయ్యా, ప్లీజ్.
అన్నులాగా వాళ్ళు
నేను జర్నీలో ఉన్నాను.
ఇంకొక విషయం అయ్యా, అయ్యా అయ్యా ఇప్పుడు యేసు వారు మనుషుల పాపాల కోసం ప్రైజ్ లార్డ్ అండి.
Praise lord sir.
అయ్యా అయ్యా అజయ్ బాబు గారు.
అవునండి,
అయ్యా అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్య గారు, బాగున్నారా?
బాగున్నానండి. ప్రైజ్ లార్డ్ అయ్యా.
అయ్యా అయ్యా
ఎవరు మాట్లాడేది ఎవరండి?
అయ్యా నా పేరు స్టిఫెన్ పాల్ అండి.
అయ్యా
మాది విజయవాడ పడమల్లంకండి.
అయ్యా అయ్యా
అయ్యా నేను మీ ఫాలోవర్ను సార్. అసలు నిజంగా మీ యొక్క వీడియోలు చూస్తా ఉంటే నాకు అలాగే వినిపిస్తూ ఉంటుంది.
అయ్యా
ఇక నేను అసలు ఏది పెట్టను, ఇక మీరు మాట్లాడేదే వింటా ఉంటాయి గారు.
అయ్యా అయ్యా thanks అయ్యా.
చాలా గొప్ప పని అయ్య గారు మీరు చేసే పని, నిజంగా అసలు ఎవ్వరు చేయలేనటువంటి సాహసం అయ్య గారు.
అయ్యా అయ్యా
నేను హైదరాబాద్ వస్తుంటాను అయ్య గారు. ఎక్కడ మన చర్చి ఎక్కడండి?
అయ్యా నేను ఖమ్మంలో ఉంటానయ్యా. ఖమ్మం.
ఖమ్మం మన చర్చు.
అవునయ్యా.
ఆహాహా, అజయ్ బాబు గారు మీతో మాట్లాడటం నాకు చాలా అదృష్టం సార్. నేను నాకు మా ప్రొడ్యూసర్ గారికి చెప్పాను, నేను మీ సినిమాలో కూడా పని చేస్తుంటానండి, మేకప్ మ్యాన్ గా పనిచేస్తున్నాను.
అయ్యో భలేవారయ్యా. అయ్యా
మీ వీడియోలు వినిపిస్తుంటాను.
అయ్యా
ఆయన హిందూ, ఇట్లా ఉంటదండి, ఇలా ఉంటది, ఇలా ఉంటది అని చెప్తే ఒకసారి కలుద్దామండి, ఆ విషయం ఒకసారి మాట్లాడదాం అని కూడా అన్నారండి.
అయ్యా అయ్యా
వీలైతే అయ్యగారు ఆయనతో కూడా ఒకసారి మీరు మోటివేషన్ ఏమైనా అవకాశం ఉంటే చూడండి అయ్యగారు.
అయ్యా
అయ్యా మిమ్మల్ని కలవాలంటే ఎట్లాగండి?
అయ్యా నేను ఖమ్మం టౌన్లోనే ఉంటాను అయ్యా. ఎప్పుడన్నా వచ్చినప్పుడు విజయవాడ నేను కాల్ చేస్తాను మీకు.
ఖమ్మం టౌన్ అండి.
అవునవునండి.
ఖమ్మంలోనే మన చర్చ్.
అవునయ్యా, ఖమ్మంలోనే.
చాలా అద్భుతమైనటువంటి పోరాటం అయ్యగారు.
అయ్యా
నేను చాలా ఇన్స్పైర్ అయ్యానండి మీ యొక్క పరిచర్యకి. ఎవ్వరు కూడా ఈ వాక్యం ఇలా చేయలేరు అని, ఇంత దమ్ముగా ఇంత డేరుగా చేయడం అంటే మామూలు విషయం కాదు కదా అయ్యగారు.
అయ్యా అయ్యా
నేను నాకు ఇంతకుముందు వికేఆర్ గారు అని ఒక ఆయన ఉండేవారు.
అయ్యా
ఆయన్ని ఒక్కసారి కలిశాను, మాట్లాడుతూ ఉండేవాడిని.
అయ్యా
ఇక మీ వీడియోలు చూసిన తర్వాత ఇక అంటే ఇక ధైర్యంగా వాక్యం చెప్పడం అనేది మీ దగ్గరే నేర్చుకున్నానండి నేను.
అయ్యా అయ్యా
ఇంతకుముందు మా చర్చి మీదకి వేరే వాళ్ళు వస్తే నేను ధైర్యంగా వాక్యాన్ని ప్రకటించగలిగా. ఆ స్ఫూర్తి మీరే ఇచ్చారయ్యా.
అయ్యా
నిజంగా ఇది చాలా అదృష్టం అండి
అయ్యా
అయ్యగారు, చాలా అదృష్టం అయ్యగారు. మిమ్మల్ని మాట్లాడటం కూడా నాకు చాలా అదృష్టం అయ్యా.
అయ్యో అయ్యో భలేవారయ్యా.
నాకు అయ్యా ఇప్పుడు చిన్నది ఏంటంటే అయ్యగారు, నేను చర్చి అనేది ఇందులో మన యేసు ప్రభుల వారి యొక్క ఇది పెట్టుకోవచ్చండి.
పెట్టకూడదు అయ్యా, విగ్రహం కదా అయ్యా,
ఓకే ఓకే. మేరీ మాత కూడా పెట్టకూడదు.
పెట్టకూడదు అయ్యా. వాక్యానుసారంగానైతే పెట్టకూడదు. ఇక ఎవరిష్టం వాళ్ళది, మనం ఏం చేస్తాం అయ్యా.
అవునవునవును, ఎందుకంటే యేసు వారే చెప్పారు కదా, యెహోవారు ఏ విగ్రహం కొలవకూడదు, అటు వారికి సాగిలపడకూడదు, రాళ్ళతో కొట్టి చంపమని వాక్యం ఉందండి.
అవును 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 అవును.
ఇది చాలా అదృష్టం సార్ నిజంగా. అదే నేను చెప్పానండి మా పక్కన వాళ్ళు కూడా ఇట్లా పెట్టకూడదు అని కూడా చెప్పాను.
మంచిదయ్యా.
ఈయన రంజిత్ ఫిర్యాదు ఏంటంటే విగ్రహం కలవచ్చు, బొట్టు కూడా పెట్టుకోవచ్చు అనగానే వీళ్ళంతా కూడా అలా మారిపోయారండి.
అయ్యా
అది కూడా మీరు ఒక్కసారి దాని మీద కూడా ఒకసారి మీరు మాట్లాడాలి అయ్యగారు.
అయ్యా
ఎప్పుడన్నా వీడియో పెడతారా ఈ బొట్టు విషయం కానీ? ఈ మేరీమాత ఇప్పుడు గుణదల్లో మేరీమాత విగ్రహం పెట్టారండి అయ్యగారు.
అది అయ్యా.
ఆ మేరీమాత గురించి కూడా ఒకసారి మీరు వీడియో పెట్టడం, లేదంటే మీరు కూడా విజయవాడ వస్తే మనం అంతా మేరీమాత అక్కడికి వెళ్ళి వాళ్ళకి చెప్దామండి. వాళ్ళు కూడా విగ్రహారాధన చేస్తా ఉన్నారు కదా,
అవును అవునయ్యా.
మరి దీని మీద మనం పోరాటం చేస్తే బాగుంటుందేమో సార్, ఒకసారి ఆలోచించండి అయ్యగారు.
అయ్యా
మరి ఎప్పుడైనా వస్తారా?
మంచిదయ్యా, నేను తప్పనిసరిగా కలుస్తాను మిమ్మల్ని. నేను జర్నీలో ఉన్నాను అయ్య గారు, నేను మళ్ళీ మాట్లాడతాను మీతో.
అదే అండి, మీరు ఎప్పుడు వస్తారో చెప్తే మాకు 40-50 మంది ఉన్నామండి పాస్టర్లు.
అయ్యా
అక్కడ గుణదల్లో మేరీమాత విగ్రహం తీపిచ్చేద్దామని.
అయ్యా నేను మీతో మళ్ళీ మాట్లాడతానయ్యా, ప్లీజ్.
అన్నులాగా వాళ్ళు అదొక విషయం అయ్యా.
నేను జర్నీలో ఉన్నాను.
ఇప్పుడు యేసు వారు మనుషుల పాపాల కోసం